వేమూరు మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో వేమూరు నియోజకవర్గం ఐదు మండలాల నుండి మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఎంపికైన ఉపాధ్యాయులకు అభినందన సత్కార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని కొత్తగా ఎంపికైన ఉపాధ్యాయులను సత్కరించారు. వేమూరు నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాలైన చుండూరు, అమృతలూరు, వేమూరు, కొల్లూరు, భట్టిప్రోలు ప్రాంతాల్లో మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పరీక్షల ద్వారా వివిధ ఉపాధ్యాయ పోస్టులలో అర్హత సాధించిన అభ్యర్థులు ఎంపికయ్యారు. ఎంపికైన అభ్యర్థులు రాష్ట్రంలోని ప్రభుత్వ, మున్సిపల్ మరియు గిరిజన సంక్షేమ పాఠశాలల్లో నియమితులయ్యారు. వేమూరు నియోజకవర్గం నుండి మొత్తం అరవై మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం యువతకు ఇచ్చిన మాట నిలబెట్టుకుని mega D S C two thousand twenty five ద్వారా పారదర్శకంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసిందని చెప్పారు. ఇది కేవలం ఉద్యోగాల భర్తీ మాత్రమే కాదు, విద్యారంగ పునరుజ్జీవానికి నాంది అంటూ ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వేమూరు మండల పరిషత్ అభివృద్ధి అధికారి, ఉపాధ్యాయులు, విద్యాశాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి మీరు ఇంకా పంతొమ్మిది వందల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందుకి ఒకసారి ఆలోచన చేస్తే మీకు తెలియదు, మీరు చాలా మంది పుట్టి కూడా ఉండకపోవచ్చు. చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. టీచర్ల ట్రాన్స్ఫర్లు కానీ నియామకాలు కానీ జిల్లా పరిషత్ల ద్వారా జరుగుతూ ఉండే పూర్తిగా పదో తరగతి తప్పిన కూడా టీచర్లు ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు. డబ్బు, అధికారం, రికమెండేషన్లు, ట్రాన్స్ఫర్లు వాళ్ళు ఇష్టానుసారం జిల్లా పరిషత్ చైర్మన్లు, సమితి ప్రెసిడెంట్లు చేసేసుకునేవాళ్ళు. ఆ విధానం మొత్తం కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఒక పారదర్శక విధానాన్ని తీసుకొచ్చి డిఎస్సి ద్వారా టీచర్లు నియామకం చేయడం, ట్రాన్స్ఫర్స్ కూడా కౌన్సిలింగ్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయడం. ఇబ్బందులు ఉన్నాయి. దీనివల్ల కౌన్సిలింగ్ ద్వారా కూడా నేను అనుకున్న పని కూడా నేను చేసుకోలేని పని, ఇంత అధికారం నా చేతిలో ఉన్నా కూడా అంటే కావాలి, తప్పనిసరిగా న్యాయం చేయాలంటే అది కూడా అవసరం. ఇప్పుడు ఈ రోజు మీరు నూతనంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. మీకు నాకు తెలిసి నిన్న మొన్న పోస్టింగ్స్ కూడా ఇచ్చినట్టున్నారు, ప్లేస్మెంట్స్. దాదాపు ఎక్కువ మందికి ఈ ఉమ్మడి జిల్లా ప్రాతిపదికగా తీసుకుంటే పల్నాడు ఆ ప్రాంతంలో ఎక్కువ పోస్టింగ్స్ వచ్చి ఉంటాయి. అది ఎక్కడైనా రాని మీరు ఈరోజు ఒక మంచి గౌరవప్రదమైనటువంటి ఉద్యోగం, టీచర్ నోబెల్ ప్రొఫెషన్ మీకు. ఎందుకంటే భావి తరాలకి భవిష్యత్తు చూపించేటటువంటి వృత్తిలోకి మీరు వెళ్ళబోతా ఉన్నారు. అన్ని ఉద్యోగాల కంటే, వృత్తుల కంటే టీచర్ అనేది చాలా సమాజంలో చాలా గౌరవప్రదమైనటువంటి వృత్తి. అటువంటి వృత్తి మీరు ఎంపిక చేసుకొని అది టెట్ ద్వారా కానీ లేదు బిఎడ్ కానీ ఇవన్నీ చదువుకొని మీరు ఎదురు చూస్తూ ఉంటే ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఒకేసారి మొట్టమొదటి సంతకం పెట్టి మీకు ఈ ప్రభుత్వం మీకు ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ డిఎస్సీ ఆపడానికి కూడా అనేక రకాల ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు నిర్వహించాడా డిఎస్సి? ఎందుకు ఇవ్వలేదు ఉద్యోగాలని నేను అడుగుతున్నా. ఈ రోజు ఇవ్వడానికి ముందుకు వచ్చిన వెంటనే దాదాపు వంద కేసులు పడ్డాయి. ఏ రకంగా కానీ కేసులు కోర్టులో, హైకోర్టులో ఈ డిఎస్సి ఆపాలని చెప్పి వాటన్నింటినీ కూడా ప్రభుత్వం సమర్థవంతంగా తిప్పికొట్టి కోర్టులో వాళ్ళకి అనుకూలంగా తీర్పులు రాకుండా ఎదురుండి ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేశారు. అది మీరు అర్థం చేసుకోవాలి, ఆలోచన చేయాలి. ఇప్పుడు అప్పీల్ అయిన వాళ్ళందరూ కాంపిటేటివ్ ఎగ్జామ్ పోటీ పరీక్షలకు అటెండ్ అయిన వాళ్ళు లక్ష మంది ఉండొచ్చు, రెండు లక్షల మంది ఉండొచ్చు. కానీ ఉద్యోగాలు అనేవి, అవకాశాలు అనేవి లిమిటెడ్గా ఉంటాయి. పదహారు వేల మూడు వందల నలభై ఏడుకి దగ్గర దగ్గర రెండు లక్షల మంది పోటీ పడితే మిగిలిన వాళ్ళందరూ పదహారు వేల మంది సెలెక్ట్ అవుతారు, మిగిలిన వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. ప్రతిభ ఆధారంగా ఇక్కడ ఎవరి సిఫార్సు లేకుండా మీ ప్రతిభ ఆధారంగా మీకు ఉద్యోగాలు వచ్చినాయి, అవును కదా? రాని పది మందిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకుపోయి ఇంకోటి తీసుకుపోయి సక్రమంగా జరగలేదు ఇది, దీన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి ఇటీవల కూడా నాలుగు రోజుల క్రితం కూడా వార్త చూశాను, నవ్వొచ్చింది నాకు. అంటే ఏదైనా అంతే, పోటీ పరీక్షలు చదువుకొని ప్రిపేర్ అయినప్పుడు, పోటీ జరిగినప్పుడు నలుగురికి వస్తే నలుగురు రావు, పది మంది అటెండ్ అయితే నాలుగు పోస్టులు ఉన్నాయి, నలుగురికి వచ్చేది ఆరుగురికి రాదు. అంత మాత్రం ఆరుగురు ఈ తప్పు జరిగిందంటే సెలక్షన్ ఒప్పుకుంటారా?